హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా? పీతలండి. ఇవి ఒక రకమైన పీతలు. వీటిని బ్లూ క్రాబ్స్ అంటారు. సో ఇవైతే మార్కెట్లో చాలా కాస్ట్ ఎక్కువండి. ఇవి వచ్చేసి మనకి ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ సైజు పీతలు ఉన్నాయంటే ఇది ఒక్కొక్కటే మనకి 250 అలా అమ్ముతారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పీస్ వచ్చేసి 250, 150. కొంచెం చిన్న సైజ్ అయితే కాస్ట్ వేరేగా ఉంటుంది. కేజీ లెక్కన అయితే మ్యాక్సిమం చాలా తక్కువ ఫ్రెండ్స్ అమ్మేది. కేజీ లెక్కన అమ్మితే కేజీ వచ్చేసి మనకి క్వాంటిటీ కేజీ వచ్చేసరికి 800 నుంచి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. 800. కొంచెం బాగా చిన్న సైజ్ అయితే నాకు తెలిసి చిన్న సైజ్ అంటే ఈ సైజు ఉండొచ్చు, ఈ సైజ్ కన్నా తక్కువ ఉండొచ్చు. ఇవైతే 600 అలా ఉంటాయి. సో ఇవైతే కనుక పెద్ద సైజు వచ్చేసరికి ఒక్కొక్కటి 230, 250 అలా అమ్ముతారు ఫ్రెండ్స్. మార్కెట్ రేటుని బట్టి అయితే వీటిని బయట ఫిష్ మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఇవైతే కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్. సో మీకు ఇవి ఇప్పుడు క్లీన్ చేసుకోవడం ఎలా అనేది అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవ్వండి చూస్తారా ఫ్రెండ్స్, పీతని ఇలా తీసుకోవాలి. ఈ డొప్పు ఉంది కదా, ఇదిగోండి ఇది పీత. ఈ డొప్పు ఉంది చూసారా, డొప్ప దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఈ పీతని అయితే ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలా లాగాలి ఫ్రెండ్స్. చూసారా వచ్చేసింది. సో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా గుడ్డు ఫ్రెండ్స్. కొంతమంది ఇవి కూడా తింటారు. ఇది సపరేట్గా తీసేసుకొని ఉడికే కూరలో వేసేసుకుంటారు. ఇదిగోండి ఇలా కాళ్ళు ఇలా విరిచేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఇలా మొత్తం అన్నీ చాలా సింపుల్ ఫ్రెండ్స్. కొంతమంది ఏదో చాలా కష్టమైన పని అనుకుంటారు, కానీ ఇది చాలా ఈజీ. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే ఇదిగోండి ఈ కొనలు ఉన్నాయి కదా, ఇవి గుచ్చుకున్నాయంటే మనకి చాలా రోజులు పెయిన్ వచ్చేస్తుంది. పెయిన్ అయితే తొందరగా తగ్గదు. సో జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి.
ఈ సైడ్ ఇక్కడ ఇరవడం వల్ల ఏంటంటే మనకి కర్రీలో పులుసు అనేది ఆ డొక్కల్లో వెళ్ళి పీత అనేది టేస్ట్ వస్తుంది. సో ఈ గోర్లు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్, ఇగోండి ఇవి కూడా ఇక్కడికి కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇవి అలా శుభ్రం ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా క్లీన్ చేసేసుకోవడమే. వీటిని శుభ్రంగా వాటర్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో వాటర్తో అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలి శుభ్రంగా. లోపల పొట్టంతా క్లీన్ చేసుకొని చూసారా, వాటర్తో అయితే ఇలాగ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. బయట లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, నేను చూపిస్తాను మీకు క్లీన్ చేసేసిన తర్వాత.
ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారా, అలా క్లీన్ అయిపోయినాయి. అంతే ఫ్రెండ్స్, సింపుల్. పీతలు క్లీన్ చేసుకోవడం ఎలాగో అంత ఈజీగా పని. కొంతమంది తెలియక ఎలా చేసుకోవాలో ఏంటో అంటుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe friends. Thank you, bye bye.